చాలామందికి నిమ్మరసం ప్రత్యేకత, ప్రాధాన్యత తెలుసు. కానీ కేవలం ఉదయం మాత్రమే తాగాలేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ నిమ్మరసం కూడా ఒక ఆహారం లాగా కాబట్టి 3 పూట్ల దీన్ని తీసుకోగలిగితే మంచిది. దీనివల్ల శరీరంలో వేడి తగ్గుతుంది, డీహైడ్రేషన్ నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ వర్షాకాలం ఆ పని కట్టుకొని నీళ్లు తాగరు చాలామంది. అలాగే వృద్ధాప్య లక్షణాలు దీంతో దరిచేరవు, చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం, మలబద్ధకం ఇలాంటివి తగ్గుతాయి. ప్రధానంగా శరీరంలో విష పదార్థాలు వెళ్ళిపోయి లివర్ శుభ్రం అవుతుంది. ఇంకా ముఖ్యంగా నిమ్మరసంతో నోటి దుర్వాసన తగ్గి చిగుళ్ళు, దంత సమస్యలు తగ్గుతాయి. ఇంకా ప్రధానంగా చెడు కొలెస్ట్రాల్ వెళ్ళిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఈ నిమ్మరసంతో.